నమస్తే అండి. చికెన్ కూర చూపిపోతున్నాను. ఇవన్నీ ముందుగా ఒక ఐదు నిమిషాలు కలుపుకొని పెట్టు. ఇందాక జొన్న రొట్టెలు చూపించాను కదండి. చికెన్ కూర దాని మీద తింటే చాలా టేస్ట్గాను చాలా రుచిగాను తిన్నా ఇంక వదలబుద్ధి కాదండి. అలా ఉంటుంది జొన్న రొట్టెల మీద కూర. వండుకొని చూపిస్తాను. నేను ఘాటుగానే వేస్తానండి కూరల్లో కాస్త కారం అయ్యి. మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవాలండి కాస్త. పెరుగు కారం వేసానండి. పసుపు వేసుకోవాలి ఒక చెంచా, నాలుగు చెంచాలు కారం వేసానండి. గరం మసాలా, కొబ్బరి, నువ్వులు, పల్లీల పొడి మూడు కలిపి నేను వేయించి పెట్టుకొని ఉంచుతానండి. కూరల్లో టేస్ట్గా ఉంటుంది, రుచికి బాగుంటుంది. పెద్ద ఉప్పు వేస్తానండి కాస్త, కల్లుప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం కలుపుకుంటానండి. పుదీనాకు, కొత్తిమీర, ఇది కరివేపాకు ఈ నూనెలో వేస్తానండి. యాలకులు, బిర్యానీ ఆకు, మిరియాలు, జీడిపప్పు నూనెలో వేయించినప్పుడు వేస్తానండి. ఇవి కూడా ఆనియను, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా అన్నికి కలుపుతానండి. ముందు కలుపుకుంటున్నాను నేను. ఒక ఐదు నిమిషాలు కలుపుకొని పెట్టుకోవాలండి పక్కన. ముక్కకు పట్టేస్తుంది, టేస్ట్గా ఉంటుంది కూర వండితే. పొయ్యి వెలిగిస్తున్నానండి చికెన్ వండుకోవటానికి. నూనె పోసేసాను. కేజీన్నర చికెన్ తీసుకున్నానండి నేను. వేస్తున్నానండి లవంగాలు, మిరియాలు, బిర్యానీ ఆకు వేస్తున్నానండి కొంచెం వేడి ఎక్కటానికి. జీడిపప్పు, నేను పచ్చిమిరపకాయలు ఆనియన్ పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. టమాటాలు ఇప్పుడే వేయకూడదండి, కూర సగం ఉడికినాక వేయాలి, లేకపోతే ఉడకదండి, ముక్కలు కండ్రెక్కిపోతాయి చికెను. కొంచెం సాల్ట్ చల్లుకుంటున్నానండి త్వరగా వేగటానికి, మెత్తపడుతుంది. లైట్గా పసుపు వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేస్తే తప్పుగా ఉండదండి, కూర టేస్ట్గా ఉంటుంది. కాస్త వేసుకోవాలి. అవి కలుపుకొని పెట్టుకున్నాను కదా. అల్లం వెల్లుల్లి వేస్తున్నానండి. ఇందా దాంట్లో కలిపాను. కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. ఒక ఐదు నిమిషాలండి. కొంచెం ఆనియన్ మగ్గిందండి, ముక్కలు వేసుకుంటున్నాను. చికెను చికెన్ వేస్తున్నానండి. పది నిమిషాలు మూత పెట్టేస్తానండి. ఎగురుద్ది, తర్వాత కలుపుకోవచ్చు మళ్ళీ. విజిల్ పెట్టకూడదండి, ఇప్పుడే ఊరిని వేసేస్తాను మూత.
టమాటాలు వేస్తున్నానండి. ఇందాక వేయలేదు కదా, ఇది అట్లా ఉడుక్కోవాలి. ఉడికినప్పుడు టమాటాలు సగం ఉడికినప్పుడు కూర వేసుకోవాలండి. ఇట్లా నూనె తేలేటప్పుడు. కొంచెం టమాటాలు ఉడికిన దాకా మూత వేస్తానండి. ఇదిగోండి, ఇందాక టమాటాలు వేసి చూపించానండి. కూర దగ్గర పడింది. కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలండి కూరలో. సన్నీళ్ళు పోసుకోకూడదు. నేను మటన్లో అయినా చికెన్లో అయినా నేను వేడి నీళ్ళు పోసుకుంటానండి. లేకపోతే ముక్క చప్పబడిపోద్దండి కూరల్లో. మనకు కావాల్సినంత చారు వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. మేము కొంచెం చారులాగే చేసుకుంటాము జొన్న రొట్టెల మీద. కూర ఎక్కువ పట్టుద్దండి జొన్న రొట్టెలు తినాలంటే. కొంచెం దగ్గర పడినాక కొంచెం సేపు ఒక పది నిమిషాలు ఉడకాలండి. కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర పుదీనాకు చల్లుతున్నానండి. నీళ్లు పోసింది కొంచెం ఉడకాలండి. ముక్క ఉడికితే అట్లా చితికిపోద్దండి. ఇది అట్లా చితికిపోతుంది, ఉడికిపోయింది కూర. కొంచెం సేపు ఉడకాలండి. నేను వాటర్ పోసాను కదా. హలో, రోటీ చికెను కూర రెడీ అయిందండి. వేడి టేస్ట్ చూసి చెప్తానండి బాగుందో లేదో. చాలా టేస్ట్గా ఉందండి. ఆదివారం చికెను లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఎంత టేస్ట్గా ఉందోనండి జొన్న రొట్టెలు చికెన్ కూర. లైక్ కొట్టండి, గంట సింబల్ కొట్టండి.